హాయ్ ఫ్రెండ్స్, మనం ఇదే ఫస్ట్ Live మనకు ఛానల్లో. జస్ట్ మనం ఆ పరిచయం కోసం మీ పేర్లు కానీ విలేజ్ కానీ మీరు ఏం చేస్తారు ఇలాంటి ఇన్ఫర్మేషన్ నాకు షేర్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎటువంటి అయినా మేజర్ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే మనం కూడా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన షాప్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది మన బయటి వ్యూ షాపు. మన షాప్లో హ్యూమన్ మెడిసిన్ మనుషులకు సంబంధించినవి కూడా ఉంటాయి. బ్రదర్, మన షాప్ వచ్చేసి జనగాం దగ్గర బచ్చన్నపేట అనే విలేజ్ ఉంటుంది, దాని దగ్గరలో మన షాప్ ఉంటుంది. మీది ఎక్కడ బ్రో? ముకుంద బ్రదర్, ఎక్కడ మీది? కడప. Thank you bro, అక్కడ నుండి కూడా చూస్తుర్రా మన ఛానల్ని. Thank you very much, thank you for supporting. ఈరోజు ఆదివారం కదా, ఇక్కడ మనకు షాప్ దగ్గర అంగడి మన కూరగాయల మార్కెట్ జరుగుతుంది. మనకు ఆవుల గొర్రెల ఏమున్నాయి బ్రో? మనకు ఎన్ని ఉంటాయి? ఎప్పటి నుండి మన ఛానల్ని చూస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా 5 మెంబర్స్ మనకు ఆన్లైన్లో ఉన్నారు. వారు కూడా పేరుతో సహా మనకు మెసేజ్ చేసినట్లయితే మనం కూడా interact అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకు కామెంట్ చేసినా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ అడిగినా వాట్సాప్లో కానీ తొందరగా రిప్లై ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
అన్న ఓన్లీ Veterinary medicine లేక హ్యూమన్ మెడిసిన్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన షాప్లో Veterinary మెడిసిన్తో పాటు హ్యూమన్ మెడిసిన్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి మన షాప్లో. ఇవన్నీ కిడ్స్ సిరప్స్. ప్రేమ్ బ్రదర్, మన షాప్లో Veterinary హ్యూమన్ రెండు మిక్స్డ్గా ఉంటాయి. మీది ఎక్కడ బ్రదర్ ప్రేమ్? ఆహా, ముకుంద్ ఏం జాబ్ చేస్తున్నారు బ్రో? కొడంగల్ ప్రేమ్, ఓకే. ఇది ఫస్ట్ మనకు ఈ Veterinary ఛానల్లో ఫస్ట్ Live కాబట్టి నెక్స్ట్ లైవ్లో మనం వీలైనంత వరకు ఏదైనా సమస్యలు అడిగి తెలుసుకొని వాటికి ఎక్స్ప్లెయిన్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. Prem brother, veterinary field work నా? బ్రో, మనం లాస్ట్ 2 ఇయర్స్ బయట కూడా మనం ప్రైవేట్లో ఫీల్డ్ వర్క్ కూడా చేసేది. కాకపోతే ఈ షాప్ పెట్టినప్పటి నుండి ఇక పర్మనెంట్గా షాప్లోనే ఉండడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్,
3 ఇయర్స్ కూడా పారాసిటమాల్ ఏమన్నా?
3 years.
3 years Babu.
Okay bro.
Yes, hi bro, ఎలా ఉన్నారు బ్రదర్? ఏం చేస్తారు? ఎక్కడ నుండి మన ఛానల్ని వ్యూ చేస్తున్నారు? ప్రేమ్, నేను కూడా Veterinary medicine మెడికల్లో ఫీడ్ సప్లిమెంట్ పెట్టాలి అనుకుంటున్నా. ఖచ్చితంగా బ్రో ప్రేమ్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి చాట్ చేయండి లేదా వాయిస్ మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై చేస్తా. Vamshiraj, hi bro, hi hi, how are you bro? ఎలా ఉన్నారు? వంశీరాజ్ ఎక్కడ నుండి బ్రదర్ మీది? మీ ప్లేస్ కూడా కామెంట్ చేయండి, మనకు కూడా ఒక ఐడియా వస్తుంది ఎక్కడ నుండి మన వ్యూవర్స్ ఎక్కువగా ఉన్నారు అనేది. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎటువంటి చిన్న చిన్న ఏమైనా ఇన్ఫర్మేషన్ కానీ మెడికల్ షాప్ పెట్టదలుచుకున్నా ఇంకా లేదా ఇంకేదైనా సలహాల కోసమైనా మనకు తెలిసినంత వరకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడంలో ముందుంటా. ఇంకేదైనా అడగదలుచుకున్నా కూడా కామెంట్ చేయండి. ప్రేమ్ ఓకే అన్న, మీ నెంబర్ ఉంది, నేను కాంటాక్ట్ అయ్యేది. ఓకే ఓకే బ్రో, ఖచ్చితంగా 100% మీ నేమ్తో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై చేయడానికి ప్రయత్నిస్తా. ఇంకా చెప్పండి బ్రో.
ఆల్మోస్ట్ వ్యూయర్స్ మనకు 0 కౌంట్లో ఉంది. ఒక జస్ట్ 30 మినిట్స్ 30 సెకండ్స్ చూస్తా. ఇంకెవరైనా వచ్చేది ఉంటే దానికి రిప్లై కంటిన్యూ చేద్దాం, లేదా లైవ్ని తీసేయడం జరుగుతుంది. ఒక పర్సన్ రావడం జరిగింది. పేరు మీ నేమ్ సెండ్ చేయండి బ్రో, కామెంట్ చేయండి మీ పేరు. ఓకే బ్రో, క్లోజ్ చేస్తున్నాను. ఒక పర్సన్ రావడం జరిగింది. హాయ్ బ్రో, ఎవరు కామెంట్ చేయండి. చేస్తే మనం వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. 2 persons, okay great. Hi friends, comment చేయండి. కామెంట్ చేసినప్పుడు మనం ఆల్రెడీ 2 పర్సన్స్ మనం లైవ్లో చూస్తున్నాం, బట్ ఏం రిప్లై ఇవ్వడం లేదు, ఏం చాట్ చేయడం లేదు. బ్రో ఇది మా షాపు. మన షాప్ నుండి బయటికి view. Vamshiraj call. Okay okay bro, thank you for supporting. Please any doubt ఉన్నా మనకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై చేస్తా. అదేవిధంగా మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, 9700880686, దానికి కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను దానికి మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. ఏం చేస్తారు బ్రదర్ వంశీరాజ్?
మన బావి దగ్గర షీప్స్ ఉన్నాయా లేదా కౌస్ ఉన్నాయా, మీరు మన ఛానల్ నుండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. కామెంట్ చేసినా కూడా నేను ఖచ్చితంగా వాటికి రిప్లై చేస్తూ వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ ఒక నలుగురు మన లైవ్ని స్ట్రీమ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా రావాలి రావాలి. మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మనం నెక్స్ట్ ఫర్దర్ లైవ్స్ కూడా చక్కగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఒక వీక్లీ వన్స్ లైవ్ ఏదైనా ఒక టాపిక్ తీసుకొని దాని మీద చర్చించుకోవచ్చు. ఆ విధంగా కూడా మనకు నాలెడ్జ్ షేరింగ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎనీ వన్ మెసేజ్ చేయండి. Hi brother. ఇప్పుడు ఒక స్టార్ట్ పోల్ అంటూనే మామూలుగా మనకు లైవ్ ఉండాలా లేదా అనేది ఎస్ఆర్ నో ఒకసారి మీరు పోల్ చేయండి. ఉండాలి అనుకుంటే మనం మెసేజ్ చేయండి, అదేవిధంగా కంటిన్యూ చేద్దాం. వద్దు అనుకుంటే దాన్ని తీసేద్దాం. ఒకళ్ళు ఆల్రెడీ ఓట్ చేయడం జరిగింది, ఎస్ అని పెట్టారు. 100% 1 పర్సన్ లైవ్ ఉండాలి అని పోల్ చేయడం జరిగింది. ఇంకా లైవ్లో ఆల్రెడీ 4 మెంబర్స్ ఉన్నారు, దాన్ని కంటిన్యూ చేయాలి మెసేజ్ చేస్తూ. అలా అయితే లైవ్ మనం సక్రమంగా నిర్వహించుకోవచ్చు. 3 మెంబర్స్ ఆల్రెడీ మనకు ఇద్దరు ఉండాలని ఓట్ చేయడం జరిగింది.
Okay brother, next మనం 1 వీక్లో సేమ్ ఇదే సండే రోజున కానీ లేదా మండే రోజు కానీ ఏదైనా ఒక టాపిక్ పైన లైవ్ వీడియో చేద్దాం. Okay, bye bye friends. Okay right. Already 5 members ఉన్నారు. ఎండ్ చేద్దున్నప్పుడే. Okay okay Raj bro, sheep farm ఎన్ని ఉన్నాయి బ్రదర్ మీకు మొత్తం షీప్స్? ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఎక్కువ శాతం శీతాకాలంలో మనకు ఈ నిమోనియా, ఈ లంగ్స్ బాగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఈ పత్తి కాటన్ సంబంధించినటువంటి చేన్లలో మేపొద్దు, మేపినట్లయితే ఈ లంగ్ ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ షీప్స్లో మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సిన ఈ సీజన్కి అదొకటి. డివార్మింగ్ చేసిరా బ్రో షీప్స్కి? నట్టల మందు ప్రతి 3 to 4 మంత్స్కి ఖచ్చితంగా మనం నట్టల మందు ఆపాలి. అలా అయితేనే. ఓకే, ఇంకా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, రిప్లై చేద్దాం. మీరు కామెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ పేరు గుర్తుంటుంది. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో మీరు కామెంట్ చేసిన ఇంకేమైనా సలహా అడిగిన ఆ సందర్భంలో స్ట్రైక్ అయ్యి మనం తొందరగా రిప్లై చేయడానికి వీలవుతుంది. Only one slide. Okay, bye bye friends. Ram Swaroop medical shop ఎక్కడ బ్రదర్ మన షాపు? అంటే Veterinary, ఓన్లీ Veterinary షాపా అండ్ హ్యూమన్ మెడిసిన్తో కంబైన్లో ఉందా? మిర్యాలగూడ. ఓకే ఓకే బ్రో, ఎలా ఉంది సీజన్, ఎలా నడుస్తుంది shop? Medical and veterinary. Okay okay okay, same మనలానే. Good. మీ ఇప్పుడు ప్రజెంట్ Veterinary ఎక్కువ సేలింగ్ ఉందా, హ్యూమనా?
Veterinary medicine classes కావాలి. ఖచ్చితంగా బ్రో, చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతిదీ చిన్న చిన్న అంశాలతో కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీకు ఇంకా బెస్ట్ మనకు నెక్స్ట్ వాటి గురించి ఏమైనా బుక్స్ ఉన్నా కూడా రిఫర్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. Veterinary medicine classes basic classes ఉన్నాయా? చేద్దాం, తప్పకుండా చేద్దాం బ్రో. మనమే సపరేట్ వేరే వాళ్ళు చెప్పేదేముంది, ఖచ్చితంగా మీకు బేసిక్ నాలెడ్జ్ షేర్ చేస్తా.
ఇదిగోండి.
Just wait friend.
ఎంత?
Okay, bye friends.
ఈ గ్రామే గోల్డ్ 210 రూపాయలు.